గుడి గురించి చెప్పుకుందాం. గుళ్ళు కట్టారు కదా, ఎందుకు కట్టారో మనకు తెలియాలి. ఏమిటంటే మనం గుడికి వెళ్ళినప్పుడు చేసే ప్రతి పనిలోని అంతరార్థాలు ఉంటాయండి. మనం గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? ఫస్ట్ ఏం చూస్తాం? ధ్వజస్తంభాన్ని చూస్తాం. నేను అంత ఉద్ముఖంగా ఎదగాలి అని నీ మనసులో కోరిక రావాలి. ఇలా ఇలా అనేసుకోవడం కాదు, కనబడి అన్నిటికీ దండాలే. అంత ఎత్తుకు ఎదగాలి, నేను భూమి మీదకి వచ్చినందుకు ఆ స్థాయికి చేరుకోవాలి. మరి మనం 3 ప్రదక్షిణాలు చేస్తాం గుళ్ళోకి వెళ్ళినప్పుడు. అంటే ఏంటి? మన 3 గుణాలు వదలాలి. తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం. ఈ 3 గుణాలు వదలాలని చెప్పడానికి సంకేతనే మనము 3 ప్రదక్షిణాలు చేస్తాం. తమో గుణం, రజోగుణంలో పాపకర్మలు ఎక్కువ చేస్తాం. సాత్విక గుణంలో పుణ్యం కావాలని చేస్తాం. శుద్ధ సాత్వికంలో మరి మనం ధ్యానం దగ్గరికి వచ్చి అందరూ బాగుండాలని చేస్తాం. అందుకే సాత్విక గుణం కూడా ఏమన్నారు అంటే అది స్వార్థమే. నాకు పుణ్యం రావాలి, నాకు పుణ్యం రావాలి, నేను స్వర్గానికి వెళ్ళాలి, భోగాలు కావాలి అనుకోవడం కూడా స్వార్థమే ఒక స్థాయికి వెళ్ళాక. అందుకని 3 గుణాలు వదలాలి. అందుకే మనం 3 ప్రదక్షిణాలు చేస్తాం.